రాజకీయాలకు అతీతంగా అన్ని రాష్ట్రాలను అభివృద్ధి చేస్తేనే దేశం బాగుపడుతుందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని రాజకీయాలను పక్కబెట్టి ఈ గత పదేళ్లలో మోడీ గారి నేతృత్వంలో, శ్రీ నితిన్ గడ్కరీ గారి యొక్క సారథ్యంలో తెలంగాణకు రోడ్ల విస్తరణ కోసము లక్ష కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇవాళ గతంలో గుంతల రోడ్లతోని ఏ ప్రాంతాలకు పోవాలన్నా కూడా నాలుగైదు గంటలు ప్రయాణం చేయాల్సిన పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క సహకారంతో ఏ ప్రాంతానికైనా రెండు గంటల వ్యవధిలో కూడా ఇవాళ ఈజీగా పోతున్నామంటే అది నరేంద్ర మోడీ గారి యొక్క ఘనత అనే విషయం మనకు తెలిసిన. అంతెందుకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోని ఇవాళ త్రిపుల నిర్మిస్తున్న విషయం వాస్తవం. దాంతోపాటు నేషనల్ హైవేతో పాటు గ్రామాల్లో గ్రామీణ సడక్ యోజన విషయంలో కానీ, సిఆర్ఎఫ్ నిధులతో కానీ అనేక నిధులను గ్రామం నుంచి నగర స్థాయి వరకు, రాష్ట్ర రాజధాని వరకు కూడా అన్ని రోడ్లను నిర్మిస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక రకాల నిధులతోని వివిధ పథకాల ద్వారా. రైల్వేల విషయానికి వస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పదేళ్లలో ఈ పదేళ్లలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం రైల్వేస్ కోసం. కొత్త రైల్వే ప్రాజెక్టులు కానీ, రైల్వే నిర్మాణాల కోసం కానీ కేవలం ఈ ఒక్క ఏడాది బడ్జెట్లోనే ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలను రైల్వే నిధుల కోసం ఇలా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది తెలంగాణ రాష్ట్రానికి. ఇంత పెద్ద మొత్తం చరిత్రలో, దేశ చరిత్రలో, ఉమ్మడి ఈ తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు కేటాయించిన ఘనత ఎవరికి లేదు. కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇలా ముప్పై పదేళ్ళలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు, ఈ ఒక్క ఏడాదిలోనే రైల్వే బడ్జెట్లోనే ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలను ఇవాళ తెలంగాణకు కేటాయించడం జరిగింది. ఇలా సికింద్రాబాద్ చూడండి, ఇవాళ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్లతోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను ఏ విధంగా అద్భుతంగా తీర్చిదిద్దినామో, ఇలా వరల్డ్ క్లాస్ నెంబర్ వన్గా ఎట్లా చేసినామో ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మూడు వందల యాభై కోట్లతో నాంపల్లి రైల్వే స్టేషన్ మొత్తం పూర్తిగా రూపురేఖలు మార్చేస్తున్నాం మూడు వందల యాభై కోట్లతో. దాంతోపాటు రేపు నరేంద్ర మోడీ గారు వర్చువల్ ద్వారా ప్రారంభిస్తున్న ప్రారంభిస్తున్నారు చల్లపల్లి కొత్త terminal railway terminal railway station రేపు ప్రారంభించ ప్రారంభించబోతున్నారు వర్చువల్గా. రెగ్యులర్గా రేపటి నుంచి ఇరవై నాలుగు ట్రైన్స్ చల్లపల్లి నుంచి రాకపోక సాగించబోతున్నాయి. దాదాపు ఐదు వందల కోట్లకు పైగా ఇవాళ దానికి నిధులు కేటాయించబోతున్నాం. గూడ్స్ రైలు అన్నీ కూడా ఇదే ప్రాంతం నుంచి ఇవాళ ప్రారంభం కాబోతున్నాయి.
కాబట్టి ఇప్పటికే అమృత్ కింద అమృత్ కింద నలభై నాలుగు రైల్వే స్టేషన్లను ఆధునీకరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక రైల్వే స్టేషన్లు ఉన్నాయి. నలభై నాలుగు రైల్వే స్టేషన్లను ఇవాళ ఆధునీకరించబోతున్నాం. ఐదు వందే భారత్ ట్రైన్లను కూడా మనం ప్రారంభించడం జరిగింది. ఇవాళ వందే భారత్ ట్రైన్ ద్వారా ప్రజలకు ఎంతో ఉపయోగపడే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం సహకరించి వస్తున్నది. ఇన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సహకరిస్తూ తెలంగాణ అభివృద్ధికి సహకరిస్తుంటే, కాంగ్రెస్ పార్టీ మాత్రం డైవర్షన్ పాలిటిక్స్తో ఇలా డెబ్బై ఏళ్ళుగా ఈ దేశాన్ని ఏ విధంగా అబద్ధ మాటలతో మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆరు గ్యారెంటీతోని ఏ విధంగా మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాల్సి ఉంది. ఇలా ప్రజలు ఆరు గ్యారెంటీ గురించి ప్రశ్నిస్తారని చెప్పి భయపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా ఎమోషనల్ పాలిటిక్స్ను తెరపై తీసుకొచ్చి ఏడాదిగా ఇలా టైంపాస్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని ముందు తీసుకొచ్చి ఇలా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కోసారేమో కాళేశ్వరం మీద కమిషన్ అంటారు, ఒకసారేమో ఒక నెల రోజుల పాటు ఫోన్ ట్యాపింగ్ అంటారు, ఒక నెలల పాటు ఫామ్ హౌస్ కేసు అంటారు, ఒక నెలల పాటు డ్రగ్స్ కేసు అంటారు. ఇవి వాళ్ళ కొత్తగా ఫార్ములా ఈ కార్ రేస్ కేసు మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది ఏంటంటే ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడంలో లేదా ప్లాన్ ఇది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఇదే. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మోసం చేయడంలో గురువు కేసీఆర్. వీళ్ళు ప్రజల సమస్యలను ఆరు గ్యారెంటీలను ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి, ఏ విధంగా పాలన కొనసాగించాలని చెప్పి స్టడీ చేస్తలేదు, దాని గురించి పట్టించుకోలేరు. కేసీఆర్ గతంలో ఏ విధంగా పది సంవత్సరాలు మోసం చేసిండు, ఏ విధంగా ప్రజలను నమ్మించిండు, వాగ్దానాలను విస్మరించి ప్రజల చేత మళ్ళీ ఎట్లా మోసం చేసి ఎట్లా అనుకోబడ్డాడు, ప్రజలు ఏ విధంగా మోసం చేసిండు అని చెప్పి ఆ విషయంలో శిక్షణ పొంది తిరిగి సేమ్ మోసాలు ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది వాళ్ళు. ఎందుకంటే అధికారులు వాళ్ళే, నాయకులు వాళ్ళే, దానికి ఎలక్షన్లో సగం మంది ఉన్నారు. ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా మోసం చేసిన అధికారులు వాళ్ళు దానిలో సగం మంది వీళ్ళ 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 సంఖ్యలో ఏరారు. కాబట్టి ఏ విధంగా మోసం చేయాలో ఇవాళ ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ కేసీఆర్ అంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు టక్కన డైవర్ట్ చేస్తుండే దాని ఇక మళ్ళీ వెంటనే ఇక మళ్ళీ దాని గురించి చర్చ జరగదు. మీడియాలో బ్రేకింగ్ కానీ తెల్లారి హెడ్లైన్స్ కానీ మొత్తం కొత్త ఇష్యూ అది. ఇక రైతుల ఇష్యూ వచ్చినప్పుడు ఇంకో ఇష్యూ తయారు చేస్తుండే, ఇష్యూ క్రియేట్ చేస్తుండే, ఆయన తయారు చేస్తుండే.
చర్చ జరగకుండా. సేమ్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ ఎట్లా చేసిందో సేమ్ అట్నే చేసే ప్రయత్నం చేస్తున్నది వాళ్ళు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇలా తల మీదకి వచ్చాయని చెప్పి, ఎందుకంటే మార్చి లోపల ఎన్నికలు నిర్వహించకుండా లోకల్ బాడీ ఎలక్షన్ జరగకుంటే అలా పదిహేనవ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి రావాల్సినటువంటి రెండు వేల కోట్ల రూపాయల నిధులు ఆగిపోతాయి. కాబట్టి ఎట్టి బస్సులో ఎన్నికలు జరపాలి. ఎన్నికలు జర గెలవాలంటే కొత్త కొత్త ఆరు గ్యారెంటీలు పక్కబెట్టి మళ్ళా ఏదో హామీలు నెరవేరుస్తున్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తుంది వాళ్ళు. అందుకే రైతు భరోసా, నేను తెలంగాణ సమాజానికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన మాటలు నమ్మి మోసపోకండి. గతంలో కేసీఆర్ గారు ఇదే విధంగా వివరించారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, బీఆర్ఎస్ పార్టీకి అధికారంలో పార్టీకి ఓటేస్తేనే డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పాడు. ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు? బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉంది, ఓట్లు వేస్తేనే రోడ్లు వేస్తామన్నారు. ఏ గ్రామంలో రోడ్లు వేసిర్రు? బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తేనే రేషన్ కార్డు ఇస్తామన్నారు. ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చిర్రు? యువత అందరూ హైదరాబాద్లో పెట్టి పట్టు గ్రామాల్లో ఉండి బీఆర్ఎస్ పార్టీని గెలిపించండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ? కాబట్టి అధికారంలో మేము ఉన్నాం, మాకు ఓటేమని చెప్పి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో, పది సంవత్సరాలు టైంపాస్ పార్టీ చేసిందో, కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలా హామీలు నెరవేరుస్తామని చెప్పి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది ఇవాళ. అందుకే రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు చెప్పి ఇవాళ కొత్త డ్రామాను తెరపై తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. ఇలా డెబ్బై లక్షల మంది రైతులకు ఏటా పదివేల రూపాయలు మొన్నటి దాకా ఇచ్చారు, పాత ప్రభుత్వం ఇచ్చింది. ఇలా వీళ్ళేమన్నారు, వాళ్ళు పదివేలు ఇస్తారు కదా, మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. రైతులందరూ ఓట్లేసారు. ఇలా ఆరు గ్యారెంటీలు ఏదో ఒకటి, పాతలు పదివేలు ఇచ్చారు, వీళ్ళు పదిహేను వేలు ఇస్తారని చెప్పి రైతులందరూ వన్ సైడ్ ఓట్లేసారు వీళ్ళకి. కాంగ్రెస్ పార్టీకి డెబ్బై లక్షల మంది రైతులు ఓట్లేసారు మీకు ఇవాళ. మీ మోట మీ మోసపూరితమైన మాటలు మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పండి. ఇవాళ పదిహేను వేల చొప్పున ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సంవత్సరం నుంచి ఇప్పటికి పైసలు ఇవ్వాలి, వాళ్ళు ఒక్క పైసా ఇవ్వలేదు. సంవత్సరం నుంచి టైం పాస్ చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు, సంవత్సరం నుంచి ఇలా ఒక విడత పడాలి ఆల్రెడీ పల్లె. ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఒక విడత అంటే ఈ మూడోసారి వేయాలి అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇప్పటి వరకు వేయాలి. ఒక్కొక్క రైతు ఒకటిలో పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి ఎకరాకు. ఇప్పుడు ఏమంటున్నారు, ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, పదిహేను వేల రూపాయలు ఇస్తాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. పోనీ పన్నెండు వేల రూపాయలు ఇచ్చేది ఉంటే ఎట్లా ఎట్లా ఇస్తారు? పదిహేను రూపాయలు ఇస్తాను ఎవరన్నారు మిమ్మల్ని? ప్రజలు అడిగిరా మిమ్మల్ని? పాతోళ్ళు పదివేలు ఇస్తే మీరు పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పి నమ్మే మీకు ఓటేస్తే సంవత్సరం నుంచి ఇయ్యనే ఇయ్యలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, పదిహేను వేల రూపాయలు ఇయ్యక పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటున్నారు.
మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తే ఇప్పటికే రెండు విడతలు ఇవ్వాలి, ఇది మూడో విడత. అంటే ఒక్కొక్క రైతు అకౌంట్లో పద్దెనిమిది వేల రూపాయలు వేయాలి. మీరు వేస్తారా ఏరా? మీరు వచ్చే సంవత్సరం అయింది, ఇప్పటికే పన్నెండు వేల రూపాయలు ఆల్రెడీ వేయాలి. ప్లస్ మళ్ళీ ఇప్పుడు ఇంకో విడత వేయాలి, ఏది ఆరు వేల రూపాయలు. పన్నెండు వేలు ప్లస్ ఆరు వేలు పద్దెనిమిది వేల రూపాయలు ఇవాళ మీరు ఒక్కొక్క రైతు అకౌంట్లో వేయాలి. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయకులు అందరికీ ఇస్తామన్నారు. పద్దెనిమిది వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేస్తారా వేరా? ఈ సంవత్సరం పాటు పైసలను దాచిపెట్టుకొని ఇప్పుడు వేస్తారండి. ఇవాళ ఇదే లెక్కన అంటే డెబ్బై లక్షల మంది రైతులకు డెబ్బై లక్షల రైతులకు ఈ పన్నెండు వేల రూపాయలు చొప్పున వేస్తే ఇప్పటి వరకు ఈ పద్దెనిమిది వేలు కలుపుకుంటే పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వేయాలి. పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వేయాలి. మీరు జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు ఈ మొత్తాన్ని రైతులకు చెల్లిస్తారా చెల్లియరా? ఏదో అనామతిగా మేము.